So civil supplies department నుంచి రీసెంట్గా అన్ని రైస్ మిల్స్ని రైస్ మిల్స్ ఇన్స్పెక్ట్ చేసి దాంట్లో ప్రభుత్వం ఇచ్చిన బియ్యం మిస్ అయింది అని కంప్లైంట్ ఇచ్చారు, మిస్అప్రోప్రియేట్ చేశారని కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన కొన్ని కేసెస్ జిల్లాలో రైస్ మిల్లర్స్ పైన రిజిస్టర్ అయింది. ఆ కేసులో నిన్న ఆ, ఒక కేసు తిరుమలగిరిలో రిజిస్టర్ అయింది. ఆ కేసులో ఆల్మోస్ట్ నైంటీ వన్ క్రోర్స్ గవర్నమెంట్కి ఇవ్వాల్సింది ఉంది. సో దాన్ని ఆ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ పైన మనం కేసు పెట్టాము. దాంట్లో రైస్ మిల్లర్ అక్యూజ్డ్ ఉమ్మడి సోమనర్సయ్య మళ్ళీ వాళ్ళ పార్ట్నర్స్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశారు. మిగతా మిల్లర్స్ పైన ఎవరిపైన కేసు ఉంది, దానిపైన కూడా కొంతమంది అబ్స్కాండింగ్లో ఉన్నారు, కొంతమంది కోర్టు నుంచి ఆర్డర్స్ ఉంది. సో దాన్ని బట్టి దాన్ని కూడా ఫాలోఅప్ చేస్తున్నాము. ఎటు పరిస్థితుల్లో ఆ, ఈ రైస్ విషయంలో పీడిఎస్ బియ్యం కానీ సిఎంఆర్ బియ్యం కానీ దాంట్లో కఠిన చర్యలు తీసుకుంటాం.
అంటే కేసు పెట్టినాక లాంగ్ డిస్టెన్స్ వచ్చింది కదా సార్, చాలా గ్యాప్ వచ్చింది కదా అరెస్ట్ చేయడానికి.
అతనికి కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, కొన్ని టైం ఇవ్వాలి.
కోర్టు నుంచి.
ఆ టైం లోపల అతను వాపసు ఇవ్వడానికి టైం ఇచ్చారు కోర్టు నుంచి, high court
Okay, one month sir.
Fifteen five వరకు ఇచ్చారు.
Fifteen five
sir, ఇప్పుడు ఆయన ఆస్తులనే ఏమైనా జప్తు చేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
revenue recover చేస్తారు.
దానికి రెవెన్యూ యాక్ట్ కింద దానికి అంటే మన డిపార్ట్మెంట్ రిలేటెడ్ ఓన్లీ క్రైమ్ చూస్తాం కాబట్టి ఆ రికవరీ యాక్ట్ గురించి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మళ్ళీ సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి పోవాలి.
వీళ్ళిద్దరు ఏమైనా సార్ రైస్ మిల్లర్స్ నుంచి ఏమైనా కేసు అంటే వచ్చింది, కంప్లైంట్స్ వచ్చినాయి, ఇంకెవరు ఏమైనా
టోటల్ జిల్లాలో మూడు కేసెస్ రిజిస్టర్ అయింది, మూడు కేసెస్ రిజిస్టర్ అయింది.
మూడా సార్? ఎవరెవరు?
ఇది ఈ ఇప్పుడు అరెస్ట్ చేసిన అతన్ని ఇంకొకటి కేసు కూడా ఆ ఇంకొక మిల్ మీదనే రిజిస్టర్ అయింది. ఇంకొకటి అక్కడ కోదాడ్లో కోదాడ్లో కూడా రిజిస్టర్ అయింది, సత్యనారాయణ అని రిజిస్టర్ అయింది.
సత్యనారాయణ.
సార్, ఇంకొక ఆయన పేరు సార్, ముగ్గురులో ఇద్దరు పేర్లు వచ్చినాయి, సోమనాథ్ సార్, సత్యనారాయణ, అంజయ్య.
అంజయ్య అంజయ్య.